వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞం తలపెట్టి ఈరోజు ఉత్తరాంధ్రలో ప్రాజెక్టులు అయితేనేమి, పోలవరం ప్రాజెక్ట్ అయితేనేమి, అనేకమైన ప్రాజెక్టులు రాయలసీమలో అయితేనేమి, అనేకమైన ప్రాంత ప్రాజెక్టులు పల్నాడు ప్రాంతాలలో అయితేనేమి ఆయన హయాంలో దాదాపుగా కొలిక్కొచ్చాయి. పూర్తి కావటానికి కూడా చాలా ప్రాజెక్టులు పూర్తి అయ్యే పరిస్థితి కూడా వచ్చాయి. అందులో రాష్ట్రానికి తలమానికమైనటువంటి పోలవరం ప్రాజెక్టు తీసుకోండి, కుడి ఎడమ కాలువలు అయితేనేమి, మొత్తం అనుమతులు అయితేనేమి తీసుకురావడం అయితేనేమి, ఉత్తరాంధ్రలో అనేకమైన ప్రాజెక్టులు మహేంద్ర తనయ లాంటి ప్రాజెక్టులు ఎన్నో ప్రాజెక్టులను వంశధార కంప్లీట్ స్టేజ్కి తీసుకురావడం అయితేనేమి, అనేక ప్రాజెక్టులు నిర్మించడం అయితేనేమి, అలాగే కృష్ణా జిల్లాలో స్థిరీకరణ కోసం ఆ రోజు పోలవరాన్ని రైట్ కెనాల్ను దాదాపుగా పూర్తి స్థాయికి తీసుకురావడం అయితేనేమి, రాయలసీమలో కరువు ప్రాంతమైనటువంటి దాదాపుగా ఎడారిగా మారుతున్నటువంటి ప్రాంతాలను ఈరోజు పరిశ్రమల పరంగా లేకపోతే హార్టికల్చర్ పరంగా ఎంతో ముందుకు తీసుకొచ్చినటువంటి ప్రదేశాలు అయితేనేమి, హెచ్ఎన్ఎస్ఎస్, జిఎన్ఎస్ఎస్ లాంటి ప్రాజెక్టులు దాదాపుగా ఐదు సంవత్సరాల్లోనే పూర్తి స్థాయికి తీసుకొచ్చినటువంటి ఘనత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి నిజంగా దక్కుతుంది. అన్ని ప్రాంతాలను సమానంగా చూస్తూ అప్పుడు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నా కూడా తెలంగాణ ప్రాంతాన్ని కూడా అనేక రకాలుగా దేవాదుల ప్రాజెక్ట్ అయితేనేమి, నెట్టెంపాడు, భీమా, కోయల్ సాగర్ ఆ రోజు ప్రారంభించినటువంటి ప్రాణహిత చేవల లాంటి ప్రాజెక్టులు ఆ ప్రాంతాలకైతేనేమి, అన్ని ప్రాంతాలను సమానంగా చూసి అన్ని ప్రాంతాల్లో ప్రాజెక్టులు నీరు అటువంటిది చాలా ముఖ్యం, కరువును ప్రాదోలాలన్నటువంటి ఉద్దేశంతో ఆ రోజు సంకల్పించాడు. మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా పది సంవత్సరాలు ఉన్నప్పుడు ఒక్క ప్రాజెక్టు కూడా ఆలోచన కూడా చేయలేకపోయాడు. కనీసం ఇది నా ఆలోచన, దీన్ని రకంగా పూర్తి చేస్తానని చెప్పి పోలవరం పైన లేదు, హెచ్ఎన్ఎస్ఎస్ పైన లేదు, జిఎన్ఎస్ఎస్ పైన లేదు, వంశధార పైన లేదు, ఏ ప్రాజెక్టు పైన లేదు. అటువంటి వ్యక్తి ఈరోజు దుర్మార్గంగా మళ్ళీ ఎన్నికైన తర్వాత దుర్మార్గంగా మాట్లాడుతూ నెపమంతా గత ప్రభుత్వం పైన నెట్టేస్తూ ఈయన ఏమీ చేయకుండా ఈయన చేసినటువంటి మోసాన్ని మరి మర్చిపోవాలన్నటువంటిగా ప్రవర్తిస్తున్నాడు. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉత్తరాంధ్ర పైన దృష్టి పెట్టి అక్కడ ఉద్యానంలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ అయితేనేమి, అక్కడ ఫ్లోరైడ్ బాధితులకు శాశ్వతంగా పరిష్కారం చూపించినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అదే ఆలోచనతో ఉత్తరాంధ్ర కూడా అన్ని రకాల వెనుకబడిన ప్రాంతం ముందుకు తీసుకురావాలన్న ఉద్దేశంతోనే అక్కడ ఆర్థిక రాజధాని అటువంటిది వైజాగ్లో ఏర్పాటు చేసి దాన్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచన చేశారు. మరి ఇది వాస్తవమా కాదు? అలాగే గోదావరి జిల్లాలను ఆయకట్టు స్థిరీకరణ కోసం పోలవరం ప్రాజెక్టు గతంలో చంద్రబాబు నాయుడు గారు అనేక మిస్టేక్స్ వల్ల డయాఫ్రమ్ వాళ్ళు ఎప్పుడు కట్టాలో అటువంటిది కూడా ఆలోచన చేయకుండా దాన్ని నష్టానికి కారకులైనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు దాన్ని కరెక్ట్ చేసి ఒక స్థాయికి తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈరోజు నిధులు వస్తున్నాయంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వహించినటువంటి తీరు వల్ల. అలాగే పుష్కర, తాడిపూడి లాంటి లిఫ్ట్ ఇరిగేషన్స్ రాజశేఖర్ గారి హయాంలో గోదావరి జిల్లాలో ఎంతో ఉపయోగపడ్డాయి.
అలాగే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి ఈరోజు నేను మాట్లాడదలుచుకున్నా. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ వల్ల చేస్తే ఈరోజు ఏడు నెలలు శ్రీశైలం ఇన్ఫ్లో వస్తే ఆ నీళ్లు ఒడిసిపెట్టుకునేటువంటి అవకాశం లేక, గతంలో ఒక విజన్ అటువంటిది లేక చంద్రబాబు గారు పరిపాలన చేసినటువంటి పదహైదు సంవత్సరాలలో రాష్ట్రం ఈరోజు అధోగతి పాలవుతుంది. రాయలసీమ ఎస్పెషల్ గండికోట ప్రాజెక్ట్ని ఐదు టీఎంసీలు కుదించమని గతంలో చంద్రబాబు గారు జీవో ఇస్తే దాన్ని ఇరవై టీఎంసీలకు రాజశేఖర్ గారు పెంచితే, ఈయన హయాంలో ఏమీ చేయకపోతే ఇరవై ఏడు టీఎంసీలు నిలవడానికి కారకులు జగన్మోహన్ రెడ్డి గారు. గండికోటలో పూర్తి సామర్థ్యానికి నీళ్లు నిలబడడమే కాకుండా అలాగే అనేక ప్రాజెక్టులు సోమశిలలో ఫుల్గా రావడం అయితేనేమి, కండలేరుకి ఎలాగ పోవాలన్నటువంటి ఉద్దేశంతో అయితేనేమి, ఇలాగా అన్ని ప్రాజెక్టులపైన దృష్టి పెట్టి ప్రాపర్గా ప్లాన్ చేసుకోవాలి. ఏడు నెలలు మన దాదాపుగా ఇన్ఫ్లో వచ్చింది శ్రీశైలం ప్రాజెక్టు పొల్లి పొంగి పొల్లింది ఏడు నెలలు కంటిన్యూస్గా దాదాపుగా వెయ్యి టీఎంసీ సముద్రంలో కలిపారు. అటువంటి పరిస్థితులలో స్టోరేజ్ ఉండాలనే ఉద్దేశంతో గండికోటను పూర్తి స్థాయిలో నింపడమే కాకుండా మరొకటి సమాంతరంగా ఇంకొక రిజర్వాయర్ నిర్మించి ఈ ప్రాంతాలను ఆదుకోవాలన్నటువంటి ఆలోచన చేస్తే ఈరోజు కేంద్ర ప్రభుత్వం తిన ద్వారా నడుస్తుంది, నా ద్వారా నడుస్తుంది, నేను ఏం చెప్తే అది కేంద్ర ప్రభుత్వం నేను శాసించగలనని మాట్లాడి చంద్రబాబు నాయుడు గారు ఒక ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ ఇప్పించలేకపోయారా అని చెప్పి ప్రశ్నిస్తున్నాను. దాదాపుగా యాభై శాతం పూర్తయినట్టు ప్రాజెక్టు పూర్తి అయితే కింది స్థాయిలో ఉన్నప్పుడు కూడా ఇలాంటి ఫ్లడ్ ఫ్లో ఎక్కువ వచ్చినటువంటి వరదలు ఎక్కువ వచ్చినప్పుడు ఆ నీళ్లను లిఫ్ట్ చేసుకోవాల్సిన ఉద్దేశంతో ప్రారంభించి దాన్ని సంకల్పిస్తే దాన్ని ఏదో ఒక రకంగా నిర్వీర్యం చేయాలన్నటువంటి ఆలోచన చేస్తున్నాడు. అక్కడ అన్ని ప్రాంతాలు సమాంతరంగా ఉండాలి, అన్ని ప్రాంతాలు సమాంతరంగా అభివృద్ధి చెందాలన్నటువంటి ఆలోచనతో ఒక పక్క పులిచింతల అటువంటి ప్రాజెక్టును గతంలో రాజశేఖర్ గారు కంప్లీట్ చేస్తే ఆ పులిచింతల తర్వాత కూడా వేమూరు పామర్రు మధ్యన ఆయకట్టు స్థిరీకరణ కోసం అయితేనేమి, పెనమలూరు పామర్రు మధ్యన స్థిరీకరణ కోసం అయితేనేమి ప్రాజెక్ట్ రిజర్వాయర్లు నిర్మించడానికి జీవోలు కూడా ఇచ్చి పనులు కూడా ప్రారంభించారు. ఇది అన్ని ప్రాంతాలను సమానంగా చూసినట్టు కాదా? మరి ఎందుకు నీకు ఈ వివక్ష, ఎందుకు నీకు రాయలసీమ పైన పగ? ఈరోజు ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ మీ ఆధ్వర్యంలోనే అందరూ ఉన్నారు. ఈరోజు గౌరవ డిప్యూటీ సీఎం గారు మీరు ఒకటే విమానంలో పోతున్నారు, ప్రధానమంత్రిని మళ్ళీ పునఃప్రారంభించడం కోసం ఏదో ఆహ్వానం అనో పెళ్లికి పోతూ మరొక బిల్డప్ చేస్తున్నారు. పోతే మీరు కలుస్తారు అక్కడికి వెళ్ళినప్పుడు, కలిసినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఇరిగేషన్ మంత్రులను కానీ ఎన్విరాన్మెంటల్ మినిస్టర్ని కానీ ప్రధానమంత్రి గారిని కలిసినప్పుడు ఒక్క రోజులో మీరు గట్టిగా పట్టుబడితే ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ వస్తుంది. దానిపైన దృష్టి పెట్టండి. మరో పక్కన మన పక్క రాష్ట్రంలో అసెంబ్లీలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడారు. ఆయన ఆయనే చెప్పారు, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కడుతున్నాడు, ఈ ముచ్చుమర్రి ప్రాజెక్ట్ కంప్లీట్ చేశాడు, మల్లెల నుంచి లిఫ్ట్ చేస్తున్నారని చెప్పి. కరువు ప్రాంతంలో నీళ్లు ఓవర్ఫ్లో అయినప్పుడు మాత్రం చేసుకుంటున్న పరిస్థితి.
మరొక పక్కన శ్రీశైలం ఎనిమిది వందల నలభై అడుగులు చేరేంత వరకు పోతిరెడ్డిపాడు నుంచి నీళ్లు ఇవ్వలేము, కట్టబోయేటువంటి పూర్తి స్థాయికి వచ్చినటువంటి వెలుగొండకు నీళ్లు ఇవ్వలేము, మరొక పక్కన మల్లెల ద్వారా లిఫ్ట్ చేయలేము ఎనిమిది వందల నలభై అడుగులు కింద ఉన్నప్పుడు. అటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు మరొక పక్కన మీరేమో అటుపక్క పక్క రాష్ట్రంలో కోయల్ సాగరు, భీమా, నెట్టెంపాడు, పాలమూరు రంగారెడ్డి రిజర్వాయర్ల ద్వారా కింది సారి ఎనిమిది వందల అడుగులు కింద బురదలో ఉన్నప్పుడు కూడా ప్రాజెక్టు నీళ్ళన్నీ కంప్లీట్ అయినా కూడా మీరు పక్క లిఫ్ట్ చేస్తున్నారే. మరి దాని గురించి ఈరోజు ఎందుకు మీరు మాట్లాడలేకపోతున్నారు? ఇటు పక్క ఈ రాష్ట్రం యొక్క ప్రయోజనాల గురించి, అటు పక్కన నాలుగు లిఫ్ట్లు కింది వరకు కూడా తోడేస్తున్నారే, ఈ ప్రాంతం కూడా అలాగే ఉండాలి, ఇక్కడ కూడా మనుషులు రైతులు ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ప్రజలు ఉన్నారు అటువంటి ఆలోచన మీకు రాకపోయిందా? గతంలో పోతిరెడ్డిపాడు అన్నటువంటి ప్రాజెక్ట్ చేయకపోయింటే ఈరోజు ప్రాజెక్టుల దుస్థితి ఏంటి? పోతిరెడ్డిపాడు అన్నటువంటిది రాజశేఖర గారు కంప్లీట్ చేశారు కాబట్టి నీళ్లు కొద్దో గొప్ప అది ఎనిమిది వందల నలభై అడుగులు దాటిన తర్వాతనే వస్తున్నాయి. అంతకన్నా తర్వాత ఇప్పుడు ఈరోజు శ్రీశైలంలో ఏడు నెలలు ఇన్ఫ్లోస్ వచ్చి పూర్తి స్థాయిలో ఏడు నెలలు సముద్రానికి నీళ్లు వదిలిన పరిస్థితుల్లో కూడా ఈరోజు ఇంకా రెండు నెలలు అయిపోలేదు, మార్చిలో ఉన్నాం, అప్పుడే కిందిలో డెడ్ స్టోరేజ్ కన్నా కిందికి దిగజారు చేశారు శ్రీశైలం. ఎవరు దీనికి బాధ్యతలు? రాయలసీమ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉందా లేదా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాను. మరి మీ చేతిలో కేంద్ర ప్రభుత్వం ఉంది, మీ ద్వారా కేంద్ర ప్రభుత్వం నడుస్తోంది, మీరు మీ యొక్క మద్దతుతో కేంద్ర ప్రభుత్వం నడుస్తున్నటువంటి పరిస్థితులలో ఈరోజు ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ ఇవ్వలేకపోతున్నారు అని అంటే ఎవరిది తప్పు? యాభై శాతం పూర్తయినటువంటి ప్రాజెక్టు. మరొక పక్కన గాలేరు నగరి ద్వారా ఈ హెచ్ఎన్ఎస్ఎస్ అనుసంధానం చేయాలన్నటువంటి ప్రాజెక్ట్ నిర్మిస్తే దాన్ని వద్దు అని చెప్పి మానిపించేశారు. ఎస్, ఆ రోజు హెచ్ఎన్ఎస్ఎస్ మీరు కాదు కదా చేసింది, రాజశేఖర రెడ్డి గారు కదా దాన్ని కంప్లీట్ చేసింది. ఆ హెచ్ఎన్ఎస్ అయిపోవడం వల్లే కదా జైసల్మార్ కన్నా తక్కువ రైన్ఫాల్ ఉంది అనంతపురం జిల్లాలో, కరువుగా ఎడారిగా మారబోతుంది అన్నటువంటి ప్రాంతం ఈరోజు సస్యశ్యామలుగా అయ్యి ఇండస్ట్రీస్ కానీ కూడా రావడం జరిగింది. మరి అలాంటి ఆలోచన ఉంది కాబట్టే మంచి జరిగింది. మరి ఈరోజు రాయలసీమ లిఫ్ట్ అన్నటువంటిది ఎందుకు మీరు వ్యతిరేకిస్తున్నారు? ఈ హెచ్ఎన్ఎస్ఎస్ జిఎన్ఎస్ఎస్ లింకు అనంతపురం అటువంటి కరువు ప్రాంతం కాబట్టి ఆ ప్రాంతంలో మల్లెల ద్వారా లిఫ్ట్ చేసినా కూడా హెచ్ఎన్ఎస్ఎస్ పోయేటువంటి నీళ్లు చాలా ఎన్ని పోయినా కూడా అక్కడ కరువు ప్రాంతాల్లో అక్కడే ఇంకా బీటీ తిప్పని అనేకమైన ప్రాజెక్టులు కావాలని కోరుతున్నారు కాబట్టి ఆ ప్రాంతం నుంచి హెచ్ఎన్ఎస్ఎస్కి టైలెండ్లో కానీ లింక్ చేసే టైలెండ్కి నీళ్లు రావు కాబట్టి హెచ్ఎన్ఎస్ జిఎన్ఎస్ఎస్ ఉంటుంది గ్రావిటీతో ఉంటుంది కాబట్టి గండికోటలో స్టోరేజ్ ఉంటుంది కాబట్టి దాని ద్వారా లింకప్ చేస్తే కన్నా అక్కడ కాలేటి వాగును నింపుకొని వెలుగలు నింపుకుంటే అక్కడ ఉన్నటువంటి ప్రాంతాలు సస్యశ్యామలం అవుతాయని చెప్పి ఆలోచన చేసి యాభై శాతం ప్రాజెక్టు దాన్ని కంప్లీట్ చేస్తే ఈరోజు దాన్ని వద్దు అని చెప్పి మీరు స్టాప్ చేయండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చి ఆ పనులు ముందుకు పోనీకుండా చేస్తున్నారు. ఇది అన్యాయం కాదా?
ఒక రాజకీయ నాయకుడికి సొంత ప్రయోజనాలు ఉండకూడదు. అన్ని ప్రాంతాలు సమానత్వంతో చూడాలి. కరువు ప్రాంతాలు, వెనుకబడిన ప్రాంతాలను ఒక అడుగు ముందుకేసి చూడాలి. అలా కాకుండా కేవలం ఒక్కటే ప్రాంతం నేను చేస్తాను అని చెప్పి అది కూడా ఏమీ చేయకుండా ఊరికే వేల కోట్లు నీకింత నాకింత అని పంచుకునేటువంటి పరిస్థితులలో టెండర్లు నిర్వహించుకొని అడ్వాన్స్, మొబిలైజేషన్ అడ్వాన్స్ అని పెట్టి దోచుకోవడం కాదా? గతంలో జగన్ గారు అటువంటి అవినీతి మరకలు ఉండకూడదు, పని చేసిన తర్వాత బిల్లు తీసుకోండి అన్నటువంటి చెప్పి వంద కోట్లు దాటితే జ్యుడిషియల్ ప్రివ్యూ ఉండాలని చెప్పి ఆదేశాలు ఇస్తే దాని అన్ని తుంగలో దొక్కి అన్ని క్యాన్సిల్ చేశారు. ఇదంతా మోసం కాదా? దీని గురించి మళ్ళా మాట్లాడకుండా గత ప్రభుత్వం ఏదో చేసేసిందని చెప్పి ఇంకా ఎంతకాలం మాట్లాడుతుంటారు? మంచి చేసింది ప్రభు గత ప్రభుత్వం, మంచిని కూడా మాట్లాడండి. ఈరోజు గ్రామీణ ప్రాంతాలలో గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉన్నాయి, విద్యాపరంగా ఎంత మంచి చేశారనేటువంటి ఆలోచన మీకు కలగలేదా? ఈరోజు దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు పేరు చిన్నగా ప్రజల నుంచి చెరిపేయాలనే ఉద్దేశంతో మీరు పేర్లు మార్చాలా జిల్లాలకు, ఆయనకు ఆయన పేరు ఉండకూడదని చెప్పి మీకు ఆలోచన వచ్చి జీవోలు ఇస్తుండొచ్చు. కానీ ఆయన పేరు మీరు పేరు మార్చుకోవాలి పేపర్లపైనే, కానీ ప్రజల గుండెల్లో ఆయన పేరు ఎవరు మీరు చెరపలేరు. ఆయన చేసినటువంటి మంచి కార్యక్రమాలతోనే ఈరోజు రాష్ట్రం ఇలాగుంది. దేశంలో టర్నింగ్ పాయింట్ ఆరోగ్యము, విద్య గురించి ఆలోచన చేసి సామాన్య మానవుడు కూడా ఎడ్యుకేషన్ పరంగా ముందుకు వచ్చాడు అని అంటే కారకులు రాజశేఖర రెడ్డి. సామాన్య మానవుడు కూడా వైద్యాన్ని ధైర్యంగా చేయించుకుంటున్నారంటే కారకులు రాజశేఖర రెడ్డి గారు. మీరు పేపర్లలో ఆయన పేరు తుడిపేయాలని చేసిన ప్రయత్నం చేసినంత మాత్రాన ఏమీ కాదు. ఈరోజు ఎంతో హుందాగా ఆలోచన చేస్తాం. గతంలో ఒక వైద్య యూనివర్సిటీకి ఎన్టీ రామారావు పేరుతో వైఎస్ఆర్ పెట్టారని చెప్పి అప్పుడు వీళ్ళు మాట్లాడుతున్నప్పుడు మాలాంటి వాళ్ళ ఉన్నతాధికారులతో మాట్లాడాం, సార్ ఎందుకు ఏం జరుగుతుంది అని చెప్పి. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్టీ రామారావు గారిని అత్యంతగా గౌరవిద్దాము, ఆయన పేరుతో ఒక జిల్లానే ఏర్పాటు చేద్దామని చెప్పి జిల్లా ఏర్పాటు చేశారు. కేవలం వైద్య విద్య అనేటువంటి చిన్న ఇన్స్టిట్యూట్కి ఎందుకు మార్చాల్సి వస్తుంది అని అంటే స్వయాన రాజశేఖర రెడ్డి గారు ఒక వైద్యుడు, అలాగే మెడికల్ కాలేజెస్ కొత్త మెడికల్గా తీసుకురావడమే కాకుండా లక్షల మందికి సంజీవిని లాగా ప్రాణం పోసినటువంటి ఆరోగ్య స్కీమ్ తీసుకొచ్చాడు కాబట్టి ఆయన పేరుంటే బాగుంటుందని చెప్పి ఆలోచన చేశారు. కానీ మీరు దుర్మార్గంగా ఆలోచన చేయలేదు. మరి వెంటనే మీరు మెజార్టీలోకి వస్తానే పేరు తొలగించబడ్డారు. మీరు మేమేం దాన్ని ప్రశ్నించడంలే, ఓకే అది మీ ఇష్టం, మీ విజ్ఞతకు వదిలేసాం. కానీ మీరు చేసిన విధానం, పేరు మార్చినప్పుడు వైఎస్ఆర్ అక్షరాలను కాలుతో తన్ని విగ్రహాలు తగలబెట్టేటువంటిది ఉద్దేశం ఉంది చూడండి, కనీసం దాన్ని ఖండించకపోయలేకపోయినారు మీరు. అది మీకున్నటువంటి వాల్యూస్. అది మంచి పద్ధత? అదే చేయడము. గతంలో ఏదన్నా ఎక్కడో చిన్న సంఘటన అనుకోని రీతిలో జరిగితే పెద్దగా జరిగిపోయింది, ఏదేదో విధ్వంసము అది ఇది అని మాట్లాడారే మీరు. మీ హయాంలో ఎన్ని చేశారు అలాంటి? ఎన్ని హత్య రాజకీయాలు చేస్తున్నారు, ఎంత దుర్మార్గంగా పోలీసులను వాడుకొని కేసులు పెట్టిస్తున్నారు.
ఇవన్నీ చర్చ జరిపితే మీరు ఎన్నో రకాలుగా సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది మీ పైన. మరి అప్పులు అన్నటువంటిది పద్నాలుగు లక్షల కోట్లు, పది లక్షల కోట్లు అని మాట్లాడారు, అదంతా కూడా తేలిపోయింది. గత ప్రభుత్వం అప్పులు తక్కువ చేసింది, మంచి చేసింది ప్రజలకు. పోర్ట్ల నిర్మాణం అయితేనేమి, మెడికల్ కాలేజెస్ అయితేనేమి, స్కూల్స్ అయితేనేమి, హాస్పిటల్స్ ఎన్నో రకాల కళ్ళ కనపడేటట్టు అభివృద్ధి కనపడింది. మీ హయాంలో ఎప్పుడు జరగలేదు. విజనరీ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు తన పరిపాలన చేసినటువంటి పదహైదు సంవత్సరాలు ఓడిలో ఉన్నింది ప్రభుత్వం, రెవెన్యూ డెఫిసిట్లో ఉన్నారు. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కానీ రాజశేఖర్ గారి పరిపాలన కానీ ఓడిలో పోలేదు. రాజశేఖర రెడ్డి గారు కష్టకాలంలో రెండు వేల నాలుగులో అధికారంలోకి వచ్చినాక ఆయన వచ్చినటువంటి ఐదు సంవత్సరాలు కూడా రెవెన్యూ సర్ప్లస్ తీసుకొచ్చారు రెవెన్యూ డెఫిసిట్ నుంచి. మరి మీరేమో ఆయనే విజనరీ అంటారు, ఆయన చెప్పుకుంటాడు స్వయంగా నేనే పెద్ద విజనరీ అని చెప్పుకుంటాడు. మరి ప్రాక్టికల్గా పేపర్లలో చూసినప్పుడు, కాగితాల్లో చూసినప్పుడు ఎక్కడ అవి కనపడడం లేదు. మరి ఉద్యోగాల విషయంలో, నిరుద్యోగంలో కూడా రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి సంవత్సరంలో ఎన్ని ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాడు, ఎన్ని అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఇచ్చారు? మీరు ఈ సంవత్సరంలో ఒక్కటన్నా ఇచ్చారా? ఉన్నవన్నీ తీసేశారు. ఇచ్చిన ప్రామిసెస్ ఏది నిలబెట్టుకోలేదు. ఈ రకంగా మీరు పరిపాలన సాగిస్తూ, దుర్మార్గంగా వ్యవహరిస్తూ, అరాచకంగా మాట్లాడుతూ, ఎదురుదాడి చేయిస్తూ, పలువురితో ఉద్దేశపూర్వకంగా తిట్టిస్తూ ఊరికి హైప్ చేసుకోవడం కాదు, చేసి చూపించండి ప్రాక్టికల్గా. అన్ని ప్రాంతాలు ఎలా సమాంతరంగా గౌరవించారు జగన్మోహన్ రెడ్డి గారు కానీ రాజశేఖర గారు అన్నటువంటి పాయింట్ గమనించండి. ఈరోజు పదే పదే అంతకుముందు పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడేవాడు, కిడ్నీ రోగులు ఎవరో ఆ ప్రాంతం గురించి ఆలోచన చేశారు, ఎవరు గోదావరి జిల్లాల గురించి ఆలోచన చేశారు, ఎవరు అన్ని ప్రాంతాలు సమాంతరంగా అభివృద్ధి చేయాలని ఆలోచన చేశారు. ఒకసారి ఆలోచన చేసుకోండి. మీలా విపక్ష చూపించలేదు. నేను ఒకటే కోరుతున్నా మిమ్మల్ని, ఈరోజు మీరు ఢిల్లీలో ఉంటూ ఉండబోతున్నారు ఉంటున్నారు. ఢిల్లీలో మీరు కూర్చొని ఒక గంట పని మీరు అనుకుంటే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించి మీరు అనుమతులు తీసుకొని వచ్చి ఆ ప్రాజెక్ట్ను పూర్తి చేయండి. గాలేరు నగరి హంద్రినీవా అనుసంధానం చేసేటువంటి ప్రాజెక్టు మీకు కాంట్రాక్టుల పైన కోపం ఉందో లేకపోతే ఏదైనా జరిగిందో అంటే ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకోండి, కానీ ప్రాజెక్ట్ను ఆపద్దండి, ప్రాజెక్టును పూర్తి చేయండి. మీకు అవకాశం ఇచ్చాడు దేవుడు, మీరు దాన్ని సద్వినియోగం చేసుకోండి. గతంలో కూడా నీ హాయం వల్ల నువ్వు నీకు ఇరిగేషన్ పైన వ్యవసాయం పైన ఉన్నటువంటి నీకు నెగిటివ్ ఆలోచనలతో రాష్ట్రం ఎంతో నష్టపోయింది ఆ కాలంలో. తిరిగి నీకు మళ్ళా దేవుడు అవకాశం ఇచ్చాడు, ఆ ప్రాజెక్టును పూర్తి చేయి. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ వంటిది మా యొక్క హక్కు. అక్కడ రాయలసీమలో కర్నూలులో ఏర్పాటు అవుతున్నటువంటి హైకోర్టు వద్దన్నావు, తీసుకుపోయావు. అక్కడ ఏర్పడినటువంటి లా యూనివర్సిటీ తీసేసావు. అక్కడ ఏ పరిశ్రమలపైన నువ్వు అక్కడ ఉండాలన్నటువంటి ఆలోచన చేయడం లేదు. మరి ఎందుకు ఈ మోసం, ఎందుకు ఇరిగేషన్లో?
మా యొక్క ప్రధాన డిమాండ్ ఈరోజు అన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. అన్ని ప్రాంతాలకు ఎస్ఎల్బిసి అన్ని ఇటు పక్క ఉన్నటువంటి కెనాల్స్కి బనకచర్ల మళ్ళీ ఈ చిన్న నువ్వు ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ తీసుకురాలేక వైఫల్యం చెంది రిజెక్ట్ అయిందని మాట్లాడడం మీరు మరి రేపు పొద్దున అంటే రాయలసీమకు తొంభై వేల కోట్లు ఖర్చు పెట్టి పోలవరం నుంచి బనకచర్ల క్రాస్ కంటావు, మభ్యపెట్టేటువంటి మాటలు. ముందు ఇవి కంప్లీట్ చేయి. కుందు ఉంది, తర్వాత జలధరాశి ఉంది. ఈ ప్రాజెక్టులన్నీ కూడా రూపకల్పన గత హాయంలో టెండర్లు పిలిచే పనులు జరిగినాయి. హెచ్ఎన్ఎస్ జిఎన్ఎస్ఎస్ లింకప్ ఉంది. ఇవన్నీ మూడు నాలుగు వేల కోట్లు ఖర్చు పెడితే అయిపోయే ప్రాజెక్టులు. దీంట్లపైన దృష్టి పెట్టండి, ఇవి కంప్లీట్ చేయండి. ఈరోజు మార్చి కూడా ఇంకా రెండో వారంలో ఉన్నాం. సంక్రాంతికి మునిపే శ్రీశైలం ప్రాజెక్ట్ కం ఖాళీ చేసేసినారు అని అంటే ఈ ప్రాంత ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత నీ పైన లేదా? రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్లో ఏం రాసినారో చూడండి. రాయలసీమ ప్రాంతాలు తాగునీటి అవసరాల కోసం, భవిష్యత్తులో పరిశ్రమల కోసం అనేటువంటి పాయింట్ చెన్నై కూడా నీళ్లు ఇస్తున్నాం కాబట్టి ఆ చెన్నై కూడా ఆ ఆ నీళ్ళు ఇచ్చేటువంటిది కూడా స్టెబిలైజ్ అవుతుందన్న ఉద్దేశంతో ఆ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాం. వేరే స్వార్థం లేదు. దానివల్ల నెల్లూరు జిల్లా కానీ చిత్తూరు జిల్లా కానీ అనేక కొన్ని ప్రాంతాలన్నీ కూడా కర్నూలు, కడప ప్రాంతాలతో పాటు అన్ని జిల్లాలకు కూడా ఇదవుతుంది. దాని ద్వారా ఎయిట్ హండ్రెడ్ ఫీట్ వెలుగొండకు కూడా నీళ్లు పోయేటువంటి అవకాశం దాని నుంచి కూడా కొన్ని పంప్ చేసుకోవచ్చు. ఇలాంటి అన్ని ప్రాజెక్టులు చేసుకునే అవకాశం దాన్ని ఎందుకు మీరు వ్యతిరేకిస్తున్నారు? ఎందుకు దానిపై నోరు మెదపడం లేదు? గతంలో పోతిరెడ్డిపాడు కట్టేటప్పుడు ఇలాగే అగెనెస్ట్ చేస్తాం. ఇప్పుడు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కు బ్రేక్ వేస్తున్నాం. ఏ ఉద్దేశంతో చేస్తున్నారు? ఒకసారి ఆలోచన చేయండి. ప్రభుత్వం అన్నది ఒక బాధ్యత, అహంకార తత్వంతో వ్యవహరించడం కాదు. విపరీతమైనటువంటి అదార్థాలతో నిందలు వేసేటువంటి ఆలోచన కాదు. చేసి చూపించాలి. మంచి చేసి చూపించినప్పుడు తిరిగి ప్రజాదరణ పొందుతారు. ఎదురుదాడి చేసుకుంటూ చెప్పిందే చెప్తూ అసత్యమైనటువంటి మాటలు మాట్లాడడం కాదు ప్రభుత్వం అంటే. అదొకటే మీ టార్గెట్గా పెట్టుకొని మీరు పని పరిపాలన కొనసాగిస్తున్నారు. అలాగే మీరు మీటింగ్స్లో అలాగే వ్యవహరిస్తారు, ఎక్కడికి పోయినా చిన్న గ్యాదరింగ్లో అలాగే మాట్లాడుతున్నారు, అసెంబ్లీలో అలాగే మాట్లాడుతున్నారు. కానీ నేను పలాని చేస్తాను, ఈ మంచి పని కళ్ళ కట్ట కనపడేటట్టుగా నేను చేయగలుగుతాను అటువంటి కాన్ఫిడెన్స్గా ఎక్కడ మీరు మాట్లాడట్లేదు. సంక్షేమం అంటే పూర్తి గాదిలకు వదిలేశారు. మిగిలిన అంశాలు ఎందుకు వదిలేశారు? ఈరోజు చిన్న చిన్న పెండింగ్స్ ఉన్నాయి. నాడు నేడు స్కూల్ బిల్డింగ్స్ చిన్న చిన్న అమౌంట్తో దాదాపుగా తొంభై శాతం కంప్లీట్ అయిపోయినాయి. అవి ఎందుకు ముందుకు రావట్లేదు? హాస్పిటల్స్ అన్నీ కూడా దాదాపుగా హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. స్టాఫ్ను కూడా ఎనభై వేల దాదాపుగా అరవై ఐదు నుంచి ఎనభై వేల మధ్యన ఆరోగ్య ఒక వైద్యంలోనే పోస్ట్ ఫిలప్ చేశారు. మీరు అవన్నీ ఉన్నని తీసేస్తున్నారు. గ్రామాల్లో అరాచకాలు చేస్తున్నారు. ఇదే పద్ధతి? ఆలోచన చేసుకోండి, ఏం చేయాలి, ఏది అవసరం. దీనికి ఈ కారణం చేత వ్యతిరేకిస్తామో మేము రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కు ముందుకు పోమన్నా డైరెక్ట్గా చెప్పండి.
చంద్రబాబు నాయుడు గారు, మీరు రాయలసీమలో పుట్టారండి, మీరు రాయలసీమ బిడ్డ, మర్చిపోయారు మీరు. మేము ఆ ప్రాంతాన్ని ఒకటే, అన్ని ప్రాంతాలను సమాంతరంగా చూడండి అని అడుగుతున్నాం. విపక్ష చూపించద్దు, మేము కూడా మనుషులమే. కరువు అన్నట్టు శాశ్వతంగా మన నుంచి వైదొలగాల అటువంటి ఆలోచన చేసిన వ్యక్తులలో మేము ఉన్నాం. మా ప్రాంతానికి కూడా నీళ్లు కావాలి, అలా వదిలేయొద్దండి. ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ని ఏది స్టాప్ చేయొద్దండి. ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ని కంప్లీట్ పూర్తి స్థాయికి తీసుకురండి. మంచో చెడో గతంలో టెండర్లు పిలిచాం, మాకు ఆర్థిక పరిస్థితుల్లో కరోనా కారణంగానో పూర్తి చేయలేకపోయినాం, దాదాపుగా కొలిక్కి వచ్చినాయి. ఆ కంటిన్యూషన్ అటువంటిది ఆపకండి. దానివల్ల వాల్యూస్ పెరుగుతాయి, చేసిన పని వృధా అవుతుంది. కాబట్టి మరొకసారి నేను మిమ్మల్ని గట్టిగా అడుగుతున్నాం, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ విషయంలో మీ నిర్ణయం ఏదో కరాఖండిగా చెప్పండి. ఇలాగా ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ ఇవ్వలేదు కాబట్టి మేము షట్ డౌన్ చేసామంటే ఎవరు నమ్మరు. కారణం ఏంటంటే అన్ని వ్యవస్థలు పైనుంచి కింది వరకు మీ దగ్గర పవర్ ఉంది, మీ ద్వారా ప్రభుత్వాలు నడుస్తున్నాయి, కేంద్ర ప్రభుత్వాలు కానీ ఏమైనా కూడా. అలాంటప్పుడు ఆ ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ ఒక చిన్న ఇది తెప్పి దాన్ని నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితి తీసుకురావద్దు. అది మా ఆత్మగౌరవానికి సంబంధించినటువంటిది. రాయలసీమ ప్రజలకు ఆత్మగౌరవం లాంటిది రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్, దాన్ని నెగ్లెక్ట్ చేయొద్దు. త్రాగునీటి అవసరాల కోసం, ఆయకట్టు స్థిరీకరణ కోసం నిర్మించేటువంటి ప్రాజెక్టు, దయవుంచి దాన్ని ఆపవద్దు. దాదాపుగా నలభై శాతం కంప్లీట్ అయినటువంటి ప్రాజెక్టు, నలభై నుంచి యాభై శాతం వరకు దాన్ని టేకప్ చేసి మీరు గట్టిగా అనుకుంటే అది వన్ ఇయర్లో కంప్లీట్ చేయొచ్చు. ఆ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయాలి. మేమేమి అక్కడి నుంచి వెంటనే వచ్చే నీటిని తోడమని కూడా చెప్పడంలే. గతంలో గత వర్షాకాలంలో ఎనిమిది నెలలు శ్రీశైలం ఓవర్ఫ్లో అయింది. అటువంటి టైంలో ఆ నీళ్ళని తోడుకునే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో అడుగుతున్నాం. అదే పెద్ద మీ ఇక్కడ పిలిస్తే మీరు బిల్డింగ్స్కి వేల కోట్లు పెట్టి టెండర్లు పిలుస్తున్నారు, అదంతా అయ్యేది కూడా పదిహేను వందల కోట్ల లోపలనే. దయవుంచి అది కూడా ఏడు వందల యాభై కోట్లు దాదాపుగా పనులు కూడా కంప్లీట్ అయినాయి. ఇంకొక ఏడు వందల కోట్లు ఖర్చు పెడితే ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుంది. దయవుంచి ఆ ప్రాజెక్ట్ని నిర్లక్ష్యం చేయకుండా కంప్లీట్ చేయాలని, అలాగే హెచ్ఎన్ఎస్ఎస్ జిఎన్ఎస్ఎస్ లింకప్ ప్రాజెక్ట్స్ని కానీ మిగిలినటువంటి రాయలసీమ ప్రాజెక్టులను కానీ కంప్లీట్ చేస్తూ పోలవరాన్ని కూడా గతంలో మీరు మిస్టేక్స్ చేసినట్టు తిరిగి చేయకుండా, గతంలో మీ వల్లే అది ఎన్ని నష్టం జరిగింది, దాన్ని కూడా ఒక ప్రాపర్ ప్లాన్తో హడావిడిగా లేకుండా కాంట్రాక్టుల కోసం అనేది కాకుండా రాష్ట్ర శ్రేయస్సు గురించి ఆలోచన చేసి అన్ని ప్రాజెక్టులు ముందుకు నడిపించాలని కోరుతూ, మరొకసారి ఏ ప్రాంతమైన వివక్ష చూపించకుండా అన్ని ప్రాంతాలు సమానంగా అభివృద్ధి చెందే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కోరుతున్నాను.